శ్రీరాముడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే శ్రీరామచంద్రమూర్తి విగ్రహం ఇంట్లో ఉంటే ఆ విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేసుకోవాలి. విగ్రహం ఇంట్లో లేని వాళ్ళు విగ్రహానికి అభిషేకం చేసిన ఫలితం కలగాలంటే ఒక వెండి నాణెం కానీ రాగి నాణెం కానీ పూజా మందిరంలో ఉంచి దానికి ఆవు పాలతో అభిషేకం చేసుకుంటూ శ్రీరామ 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 అనుకోండి. శ్రీరామనామాన్ని చెప్పుకుంటూ ఆ వెండి నాణెం లేదా రాగి నాణ్యానికి అభిషేకం చేసిన శ్రీరామచంద్రమూర్తికి అభిషేకం చేసిన విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా రామ పట్టాభిషేకం ఉన్నటువంటి చిత్రపటాన్ని పూజా మందిరంలో ఏర్పాటు చేసుకోవాలి. రామ పట్టాభిషేకం చిత్రపటం ఏర్పాటు చేసుకుంటే సంవత్సరం మొత్తం ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి, సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే సీతారాముల చిత్రపటం ఉంటే దానికి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి అక్కడ దీపం వెలిగించి సీతారాముల చిత్రపటానికి చక్కగా పూజ చేసుకోవచ్చు. అయితే కొన్ని ప్రత్యేకమైన